హలో అండి, అందరికీ నమస్కారం. మీ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అక్షయ అండి. అక్షయ్ గారి వయసు వచ్చేసి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారండి. అక్షయ్ గారు నెల్లూరులో ఉంటానని చెప్పారు. తనకి పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట. తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదు అని చెప్తూ ఉన్నారు. తన తల్లిదండ్రులు ఆస్తి బాగా ఉంది, డబ్బు సంపాదన కూడా ఎక్కువగా ఉంది అని తనకి ఇచ్చి పెళ్లి చేశారంట. కానీ పెళ్ళైన ఆరు నెలల తర్వాతనే అతను ఒక సైకో అని తెలిసిందని చెప్తూ ఉన్నారండి. తనని ఎప్పుడు కొడుతూ ఉండేవాడని చెప్తూ ఉన్నారు. అందుకే అతని నుండి విడాకులు తీసుకొని తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారు. ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. అందుకే మా మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా తను ఒక మంచి అబ్బాయిని పొందుతాననే నమ్మకం నాకు ఉంది అంటూ తను మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా నెలకి డెబ్బై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తూ ఉన్నారు. తనని చేసుకునే అబ్బాయికి అరవై లక్షల వరకు కట్నం కూడా ఇస్తానంటున్నారు. ఇరవై ఐదు ఎకరాల భూమి కూడా ఇస్తాము అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారండి. తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారండి. తన తల్లిదండ్రులు కూడా అదే కోరుతూ ఉన్నారు. తన బిడ్డను బాగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయండి అని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.